ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. ఈ మధ్య ఒక సోదరుడు అడిగిన ప్రశ్న, గురుగారు మా యొక్క పెదనాన్నగారు ఆకస్మికంగా కాల చేశారు. మరి మా సోదరి అంటే వారి యొక్క కుమార్తె, అమ్మాయికి వివాహం జరిగింది. మరి ఆ కుమార్తెకి వివాహం అయిన తర్వాత మరి తండ్రి గారికి కొడుకులు లేరు కాబట్టి తనే కర్మకాండ పూర్తి చేసింది. మరి ఈ పన్నెండు రోజుల కార్యక్రమం తర్వాత తను ఇంట్లో దీపారాధన చేయవచ్చా, పండగలు చేసుకోవచ్చా, వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా అని అడిగి ఉన్నారు. నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. కొంతమంది ఊళ్ళో పంతులు చెప్పారంటున్నారు, స్వామి చేసుకోవద్దు తప్పని చెప్తున్నారు. అంటే ఎప్పుడైతే ఈ అమ్మాయి వివాహమైందో గోత్రం మారిపోయింది. కాబట్టి కేవలం అమ్మాయి ఎవరైతే స్వర్గస్థులైనారో వారికి కార్యార్థి అయి, అంటే వాళ్ళ కుమారులు లేరు కదా, కాబట్టి కార్యార్థి అయి అంటే అతని యొక్క పున్నామ నరకని తప్పించడానికి తను పూనుకుందిగా, అంటే కొడుకు స్థానాన్ని తీసుకుంది, తీసుకుని తలకొరువు పెట్టింది, కర్మకాండ పూర్తి చేసింది. ఆ తదుపరి అమ్మాయికి సంవత్సర సూతకం ఉండదు కాబట్టి ఆ పన్నెండు రోజుల కర్మ వరకే తనకు మైల ఉంటుంది. ఆ తదుపరి పదమూడవ రోజు నుంచి శుభ్రంగా తను అన్ని రకాల పండుగలు చేసుకోవచ్చు, సుమంగళి వ్రతాలు చేసుకోవచ్చు, వాయనం తీసుకోవచ్చు, వాయనం ఇవ్వచ్చును. అలాగే దేవాలయంలో కుంకుమార్చనలు, అభిషేకాలు, తిరుపతి తిరుమల వెళ్ళవచ్చు, శ్రీశైలం వెళ్ళవచ్చు. కానీ ఎటువంటి దోషం లేదు. కాబట్టి ఇటువంటివి తెలియని విషయం గురించి అధికంగా మాట్లాడద్దు. ఈ కొంతమంది పంతుళ్ళకి వచ్చే తలనొప్పి ఇదే, సగం తెలుసుకున్నటువంటి విషయం ఎందుకు వెళ్ళకూడదు అనే జ్ఞానం లేదు. ఆవిడ గోత్రం మారిపోయింది, గుర్తుపెట్టుకో. కార్యార్థి అయి అంటే ఇక్కడ మీకు ఎలా చెప్పాలంటే, కొంతమందికి పుత్రుడు పుత్రికలు ఇద్దరు ఉండరు. సరే పుత్రికలు ఉన్నా కొంతమంది దానికి సంవత్సర అది దినవాళ్ళకి ఒప్పుకోరు వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తారు అంటే ఒక వ్యక్తిని కర్తను నియమిస్తారు. కర్త అంటారు, కర్తృత్వము అంటే ఈ పని నిమిత్తమై ఇగో దీన్ని నియమించుకున్నాను అంటారు. ఆ నియమించుకున్న వ్యక్తి ఎన్ని రోజులు ఉంటాడు? పన్నెండు రోజులు. ఆ తదుపరి వాళ్ళ ఇంట్లో ఇంకా పండుగలు ఏం చేసుకోదా కర్తృత్వం చేసుకున్నవాడు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పిచ్చి మాట చెప్పకండి. అక్కడి అమ్మాయి కూడా తండ్రి గారి యొక్క కార్యార్థి అయి ఆ పన్నెండు రోజులు దీక్ష తీసుకొని కర్తృత్వాన్ని తీసుకుంది, అంతే తప్ప తను పూర్తిగా సంవత్సర సూతకాన్ని కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి హాయిగా అమ్మాయి మీరు తప్పకుండా మీరు ప పండగలు, పెళ్ళిళ్ళు, ఇంట్లో పేరెంటాళ్ళు అన్నీ చేసుకోవచ్చు, గృహప్రవేశం అన్నీ చేసుకోవచ్చమ్మా, దోషం లేదు. హాయిగా సుఖంగా సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇలాంటి విషయంలోనే కొంతమంది ఇదే సమయంలో స్వామి తరచుగా బ్యాడ్ లక్స్ వస్తున్నాయి అంటే బ్యాడ్ కళలు వస్తున్నాయి, ఎప్పుడు కూడా బ్యాడ్ లక్కే ఉంటుంది మాకు, నెగిటివ్ తప్ప పాజిటివ్ లేదు, ఏం చేయాలి? ఆ బ్యాడ్ ఎప్పుడు బ్యాడ్ అవుతుంది, ఏం చేయమంటారు? దానికంటే ప్రతినిత్యము కూడా మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, హనుమంతుడి అష్టోత్తరం చదువుకోవడం, సోమవారం రోజు తప్పకుండా మీరు శివాలయ సందర్శన చేయాలి సాయంకాలం పూట.
ప్రదోషకాలంలో శివదర్శనం, ఇది మీకు సమస్త పాప నాశనాన్ని కలిగిస్తుంది. రిపీటెడ్గా వస్తున్నటువంటి బ్యాడ్ లక్స్ అన్ని కూడా పాజిటివ్గా మారగలిగే అవకాశం ఉంటుంది. లక్ష్మీప్రదమైనతో ఉంటుంది. హనుమాన్ చాలీసా పారాయణం వల్ల మీకు అంతఃశుద్ధి, అంటే శరీరం ఈ అంతఃశుద్ధిని పొందుకోవడం, తదుపరి మీకు అనుకూలవంతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శక్తి పొందుకోవడం వల్ల మీరు నెగిటివ్ అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ పొందుకుంటారు. ఉద్యోగంలో అనుకూలంత శుభయోగాన్ని, వస్తులాభాన్ని, అలాగే పై అధికారులతో అనుకూలతని పొందుకునే అవకాశం బలంగా ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కడ కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలా మంచి ఆర్థిక, ఆధ్యాత్మిక ఆనందాది శుభయోగాలు పొందుకుంటారు. నేను చెప్పినవి పాటించండి, తప్పకుండా మీకు ఉంటుంది. అలాగే ఈ రిపీటెడ్గా నెగిటివ్ థాట్స్ వస్తున్నప్పుడు, నెగిటివ్ బ్యాడ్ లక్స్ వస్తున్నప్పుడు ఇంటికి ఏదైనా తప్పకుండా ధూపం వేయండి, సాంబ్రాణి పొగ వేయండి. అది ఎప్పుడు వేయాలి? శనివారం కానీ మంగళవారం కానీ రెండు పూటలు చేయండి, రెండు సార్లు, శనివారం మంగళవారం. తప్పకుండా మీరు ఇటువంటి సాంబ్రాణి పొగ ఇంటికి వేయడం వల్ల, ఇంట్లోనూ బయటను వేయడం వల్ల సమస్తమైనటువంటి శుభ ఆనందాది అదృష్టయోగాలు ఉంటాయి. మనకి పట్టిన పీడ, ఇంటికి పట్టిన పీడ, మన రిపీటెడ్ వచ్చే బ్యాడ్ లక్స్ అని కూడా తొలగిపోయి ఐశ్వర్యాన్ని పొందుకుంటాం. ఇందులో సందేహం లేదు. మొక్కులుంటే వెంటనే తీర్చుకోండి. అవి కూడా మనకి బ్యాడ్ లక్కి, రిపీటెడ్గా వచ్చేటువంటి బ్యాడ్కి అది కారణమవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.